నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే అందులో వెనుక ముందు ఒక నాయకుడు ఉంటాడు. ఆ నాయకుడు వెనకాల నిజానికి రేవంత్ రెడ్డి గారు లేకుంటే తదితర అధికారులు వెనుక ఉండి ఫలానా టాపిక్ ఉంది, దానిపై నువ్వు మాట్లాడిపోమంటే మాట్లాడాలా, దానికి తగ్గట్టు కౌంటర్ ఇవ్వాలా. కానీ ఇష్టానుసారంగా నోటికొచ్చినంత వచ్చిన మాటలను ఇష్టానుసారంగా సమాజం చూస్తూ ఉండంగా విడిచేస్తూ ఉన్నాడు. నిజానికి కేటీఆర్ పైన ఫోన్ ట్యాపింగ్ కేసు మీద ఇప్పుడు జరుగుతున్న చర్చలు మనం చూస్తూ ఉన్నాం కదా. ఫోన్ ట్యాపింగ్ అని కేటీఆర్ గారు ఫలానా సంథింగ్ హీరోయిన్తో ఆ విధంగా ఈ విధంగా అనుకుంటూ కొన్ని రూమర్స్ని ఈ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా బాగా వైరల్ చేస్తూ ఉంది. నిజమేందో బయట పెట్టడం లేదు, ఆధారాలు కూడా ఉన్నాయో లేవో కూడా తెలియదు. ఒకవేళ ఉంటే దాన్ని ఎందుకు బయట పెట్టడం లేదు? నిజానికి ఇమేజ్ డ్యామేజ్ చేయడం, పార్టీ పేరు బద్నాం చేయడం, కేటీఆర్ గారు గొంతెత్తి ప్రశ్నిస్తున్నందుకు ఆయన గొంతును ఒత్తడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారా లేకుంటే ఏం చేస్తూ ఉన్నారు దాని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఆధారం లేకుండా మాట్లాడేది ఎవరు అంటే ఆయన ఒర్రి ఒర్రే బీపీ వచ్చి పోయేటట్టున్నాడు నిజంగా చూసుకుంటే. నిజానికి ఆయన ఎవరికి ఎవరు స్క్రిప్ట్ ఇచ్చారో, నువ్వు ఫలానా ఈ స్క్రిప్ట్ తీసుకొని ఆడికి వెళ్ళిపోయి మాట్లాడు కేటీఆర్ మీద అంటే ఆయన ఎట్లా మాట్లాడుతుండంటే నోటికి అదుపు అనేది లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు, బూతుల పురాణాలు మాట్లాడుతూ ఉన్నాడు. అతనే నిజానికి చెప్పుకుంటే గజ్జల కాంతం అనే వ్యక్తి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అంట అతను. మరి ఒక నాయకుని లక్షణము సమాజం చూస్తుంటే ఏ విధంగా మాట్లాడాలో తనను చూసి పది మంది నేర్చుకునేలా మాట్లాడాలి తప్ప ఇష్టానుసారంగా మాట్లాడము, అది పోని ఏదో కేటీఆర్ గారు ఆ విషయంలో నిజంగానే అది జరిగి ఉండుంటే ఈయన ఈయనేదో వెనకాల బ్యాగులు మోసినట్టుగా ఫలానా రూమ్కి తీసుకెళ్ళిండు, అక్కడి నుంచి వచ్చిండని ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి అదే జరిగి ఉంటే గజ్జల కాంతం గారు మీరు ఆ యొక్క ఆధారాలు బయట పెట్టాల్సి ఉండేది. నిజానికి ఆ ఆధారాలు బయట పెట్టుంటే బ్రహ్మాండంగా ఉండు. మీరు చెప్పేదానికి మీ మీ రాజ్యాంగమే నడుస్తుంది, మీ ప్రభుత్వమే నడుస్తుంది. వారిని ఒక కేసు పెట్టి వారిని జైల్లో పెట్టే ఆస్కారం కూడా మీ ప్రభుత్వానికి ఇప్పుడు ఉంది. మరి ఆధారాలు లేవు, ఆరోపణలే ఫుల్ ఉన్నాయి, ప్రచారాలు ఫుల్ ఉన్నాయి, ఆధారాలు కూడా సున్నా ఎక్కడ చూసినా కూడా. నిజానికి ఆయన మాట్లాడే ముచ్చట ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేసుకుంటే ఆయన భలే మాట్లాడతాడబ్బా.
ముఖ్యమంత్రిగా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా రండరా కొడుక. నువ్వు పార్కేట్లో ఏం చేసినావు? మంత్రి హోదాలో మంత్రి హోదాలో మొత్తం మీడియా ఉంది. ఆమె మొత్తం మాకు నెల రోజులకే చెప్పింది నీ కథంతా.
సో గజ్జల కాంతం గారి దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఒక మాజీ మంత్రిని పట్టుకొని ఏ విధంగా తను మాట్లాడారో ఆ లోఫర్ ముచ్చట్లు మనం మాట్లాడినా కూడా మన మీద మళ్ళీ కేసు పెట్టే ప్రయత్నాలు చేస్తారు. మళ్ళీ మనం అటువంటి లాంగ్వేజ్ని కనుక మనం యూజ్ చేసి ఉంటే నిజానికి ఈ పార్టీకి సైబర్ క్రైమ్ పోలీసు వాళ్ళు లేకుంటే మా దగ్గరలో ఉన్న పోలీసు వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు చేసి మా ఫోన్ల సిగ్నల్ ట్రేస్ చేసి లొకేషన్ ట్రేస్ చేసి ఆఫీస్ దగ్గరకు వచ్చి కూర్చునేటోళ్ళు ఈ పార్టీకి కూర్చొని మా ఉన్న వ్యవహారాలన్నీ ఆపేసి మమ్మల్ని జైల్లో పెట్టి వేధించే ప్రయత్నాలు చేసేటోళ్ళు. ఇప్పుడు మన గజ్జల కాంతం గారు మాట్లాడే ముచ్చట, మాజీ మంత్రిని ఏ విధంగా ఆయన తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిండు, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి బాట వైపుగా తెలంగాణ రాష్ట్రంలో IT రంగాన్ని ముందుకు తీసుకొచ్చి అభివృద్ధి చేసిన నాయకుడిని ఏ విధంగా సంబోధిస్తూ ఉన్నారో మీరు చూశారు కదా. ఆ నోటి బూతు నేను ఒక్క మాట అన్నా కూడా ఇదే మాట నువ్వు గజ్జల కాంతం గారిని అంటావా అనుకొని ఒక ఫోన్ వస్తుంది నాకు. ఆ ఫోన్ తోటి మనల్నే రికవరీ చేసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. ఇప్పుడు ఈయన అధికారంలో ఉన్న నాయకుడు మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు సైబర్ క్రైమ్ పోలీసు వాళ్ళకి ఇది అవుపడదు. రాష్ట్రంలో ఉన్న డీజీపీ కూడా దీనిపైన స్పందించరు. ఆయన నిజంగా తాగి వచ్చినట్టుగా బీపీ రైజ్ అయ్యి మాట్లాడుతూ ఉన్నాడు. నా దగ్గర అన్ని వీడియోలు ఉన్నాయి, నేను దాన్ని బట్ట బయలు చేసి బయట పెడతా. ఎవరు బయట పెట్టొద్దన్నారు? పెట్టు. నిజానికి అది జరుగుంటే పెట్టు. తెలంగాణ సమాజమే దాన్ని ఖండిస్తుంది, తెలంగాణ ప్రభుత్వమే దాన్ని ఎవరైతే ఆ యొక్క పనిని చేశారో నిజంగానే మీ దగ్గర ఎవరో హీరోయిన్ వచ్చి నెల రోజుల పాటు దగ్గర కూర్చొని మమ్మల్ని ఇబ్బంది పెట్టారని చెప్తున్నారు కదా, రా తీసుకోరా, బయటికి తీసుకొచ్చి ఆ వీడియో ఎవిడెన్స్ని మీడియా ముందుకు పెట్టి మాట్లాడు. ఎవిడెన్స్ లేకుండా బూతులు మాట్లాడడం ఇప్పుడు నువ్వు మాట్లాడింది బాగానే ఉంది. ఈ ఐదు సంవత్సరాలు బాగానే మాట్లాడతావు, ఎట్లాగో రెండు సంవత్సరాలు గడిచిపోయింది, ఇంకో మూడు సంవత్సరాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో కనుక వాళ్ళ ప్రభుత్వమే వస్తే నీ పరిస్థితి ఏం కావాలి? నిన్ను మాట్లాడించమని ఇలాంటి ఒక స్క్రిప్ట్ రాసి నిన్ను మాట్లాడించమని పేపర్ పెట్టి పంపిన టీపీసీసీ ప్రధాన కార్యదర్శి కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకుంటే నిన్ను తయారు చేసి పంపిన కొందరు కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరూ చల్లగానే ఉంటారు. కానీ నువ్వు రేపటి రోజున ఇదే విధంగా మాట్లాడే గ్యారెంటీ ఇవ్వగలవా? నీ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు బరాబర్ బట్టబయలు పెట్టాలా, మీడియా ముందు పెట్టాలా. కొడుకా నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు మరీ ఇంకా చేస్తావు మీడియా ముందు కూర్చుంటా అంటే, అంటే ఈ చిల్లర రాజకీయాలు అంటారు దీన్ని, చిల్లర మాటలు, దిగజారుడు మాటలు అంటారు దీన్ని. గజ్జల కాంతం తెలంగాణ సమాజం చూస్తూ ఉంది, నోటి అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఇంకేమైనా ఉందా? ఏమైనా అంటుండే ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం.
నన్ను బెదిరిస్తున్నాడు, నన్ను లొంగ తీసుకున్నాడు. ఒక హీరోయిన్ పాపం కొత్తగా వచ్చినప్పుడు అది నువ్వు ఏమని ఏమని పిలిపించుకున్నావు? దానికి వాడు వాడు వాళ్ళు లుచ్చానా కొడుకోడు, ఆరుమూరు ఎమ్మెల్యే వాడు, వాడు నీకు తీసుకొచ్చింది వాస్తవం కాదా? వాని కార్లు ఎక్కించుకొచ్చింది వాస్తవం కాదా? పార్కాయత్కో మాట్లాడతావేంది రాబాయ్, చెప్పు నీ సంగతి, ఇది వాస్తవం కాదా? ఆరుమూరు ఎమ్మెల్యే అయినటువంటి వాని కార్లో ఎక్కించుకొని పార్కేతుల దించి ఆ షూట్కు పంపించింది వాస్తవం కాదా? ఏందిరా అధికారాన్ని అడ్డం పెట్టుకొని సినిమా హీరోయిన్లనే వదిలి వదలలేదు నువ్వు, ప్రతి ఆడపిల్లను వదలలేదు నువ్వు. నీ సంగతి మొత్తం చరిత్ర అంతా నా దగ్గర ఉంది నా కొడుక, మొత్తం నేను తీసుకున్నాను.
సో చరిత్ర అంతా నీ దగ్గర ఉన్నప్పుడు ఈ గొంతు సించుకొని ఓర్రుడు ఏం అవసరం వచ్చింది? ఆ గొంతు సించుకొని అసలు ఎందుకు అట్లా ఒర్రుతున్నావు? పుట్టుక్కున బీపీ వచ్చిపోతే, పుట్టుక్కన గుండె ఆగిజత్తే ఏంరా హౌరా రారా పోరా. ఒక మాజీ మంత్రిని పట్టుకొని, ఒక మాజీ ఆర్మూరి ఎమ్మెల్యేని పట్టుకొని నువ్వు అనాల్సిన మాటలు అవి. ఒకటి, నువ్వు అనాల్సిన మాటలు అవి. సరే, నువ్వు అది పోని ఇప్పుడేమంటున్నావు కదా, ఏ ఆడపిల్లను కూడా వదలలేదు, అందరు ఆడపిల్లల్ని ఇబ్బంది పెట్టిండు, అందరు ఆడపిల్లల్ని గుంజిండు అంటే నువ్వు అక్కడేం చేస్తున్నావు మరి? నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు పోతా ఉంటే వెనకాల బ్యాగులు మోసుకొని పోయినావా? నాకు అర్థం కాలే. లేకుంటే వాళ్ళు దిగేటప్పుడు కారు ఏసుడు తీసుడు లాంటి మనం పని చేసినావా? ఉంటే నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, నా దగ్గర అన్ని వీడియోలు ఉన్నాయి అంటే నేను బయట పెడతా అంటే నిన్ను ఎవడొద్దన్నాడు? బయట పెట్టొద్దని ఎవడన్నాడు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడా? ఎవరన్నారు? బయట పెట్టు, బాధ్యతగా బయట పెట్టు. ఆ క్లిప్పులు గిట్ల ఏమైనా ఉంటే మాకు కూడా పంపు, అది నిజమా కాదా అని తెలంగాణ సమాజాన్ని కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. నీ దగ్గర వీడియో లేదు, నీ దగ్గర కంటెంట్ లేదు, నీ దగ్గర మ్యాటరే లేదు. ఆడ కూర్చొని కేటీఆర్ని తిట్టుడు ఒకటే పనిగా పెట్టుకున్నాడు, ఆర్మూరి ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యేని కూడా తిట్టుడు పని పెట్టుకున్నాడు. ఇదా ఎందుకు ఈ నోటి దూల? ఒర్రి ఒర్రి బీపొచ్చిపోతే ఎవరికి లాభం చెప్పు? ఇంతగానో ఒర్రాల్సిన అవసరం వచ్చిందా? ఇప్పుడు ప్రతి ఆడపిల్లని వేధించడం చెప్తా ఉన్నావు. నిజానికి మీ కాంగ్రెస్ పార్టీ హయాంలో అందాల పోటీల పేర్లతోటి ఎంతమంది అందాల భామల్ని గోకింలో చెప్పాలనా? ఆ ఎవిడెన్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి, అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి మా దగ్గర. అవి పోని బ్రహ్మాండమైన ఎవిడెన్స్ ఇంకో చెప్పాలనా? మిస్ ఇంగ్లాండ్ మిల్లా మాగి ఆవిడ గారిని గోకింది ఎవరు? మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదా? మీ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కాదా? మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదా? వాళ్ళు గోకింది ఎవరు? ఆవిడ గారు పోయి వారి దేశంలో పోయి స్వదేశానికి రాత్రికి రాత్రి నాకు ఇక్కడ ఉండు కరెక్ట్ కాదు అనుకొని ఆవిడ గారు తెలంగాణను వదిలి భారతదేశాన్ని వదిలి ఇంగ్లాండ్కి పోయి ఆడ సెల్ఫీ వీడియో తీసుకుని పెట్టిన వ్యవహారము. భారతదేశం వెలువనే కాదు, ప్రపంచ దేశాల్లోనే తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశం పరువుని తీసేసినప్పుడు నువ్వు ఎక్కడ పోయినావు, ఏడపన్నావు మరి? ఆ రోజు మాట్లాడకపోతివి, ఆ రోజు నీకు ఆడబిడ్డలు అవపడలేదా? ఈరోజు లేనిపోయిన ముచ్చట పైన మాజీ మంత్రి కేటీఆర్ కేటీఆర్ గారి పైన, మాజీ మాజీ ఎమ్మెల్యే ఆర్మూరి మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి పైన ఇలాంటి అవసరమై ముచ్చట్లు ఇంత ఘోరమా? నువ్వు ఒక నాయకుడు ఉన్నప్పుడు నాయకుని లక్షణంగానే మాట్లాడాలా, అంతేగాని అక్కడ నీకు నిజం లేదు, మ్యాటర్ లేదు, తాటి మట్టా లేదు, నీకు అసలు ఏం అవగాహన లేదు దానిపైన. అసుండిది నువ్వు ఆడ కూర్చొని ఏ విధంగా దురుసుతనంగా అట్లా వ్యవహరించే తీరు కరెక్ట్ అని కరెక్ట్ అనిపిస్తుంది? అది దమ్ముంటే పెట్టు, వీడియోలు పెట్టు, బాజాబ్తుగా నువ్వు తిట్టే ప్రతి మాట పరంగా చూసుకుంటే మొగోని లెక్క అవపడుతున్నావు. నువ్వు నిజమైన మొగోనివైతే ఏమని చేయాలంటే ఆ కేటీఆర్ చేసింది నిజమా కాదా అనేది వీడియో బయటికి పెట్టాలా. తెలంగాణ సమాజం పైన, తెలంగాణ సమస్యల పైన ఏ రోజు ఇట్లా మాట్లాడినావా? ఏ రోజైనా ఇట్లా మాట్లాడినావా? ఈరోజు సమస్యలన్నీ మీ వెనకాలనే పెట్టుకొని సమస్యలపైన ఎందరో రోదనలపైన, ఎన్నో మహిళల కన్నీటిపైన కుర్చీ వేసుకుని కూర్చున్న మీకు ఇంత సిగ్గుశరం లేకుండా ఆ రోజు ఏ రోజు కూడా మాట్లాడకుండా ఇప్పుడు ప్రతిపక్షం మీద నువ్వు కూడా ఏడుసుడు మొదలుపెట్టినావు అంటే నిజంగానే రాబోయే రోజుల్లో ఒకవేళ వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే అప్పుడు నీకు గువ్వ ఏం కావాలి? గూబ గుయ్యమనేలా చేయరా వాళ్ళు? ప్రతిదీ వాళ్ళు రాసుకుంటున్నారు. అసలే పింక్ బుక్ మెయింటైన్ చేస్తానట. దయచేసి నోరు భద్రంగా పెట్టుకో, ఎందుకని మంచిది. అట్లా ఉరితే ఇంకోసారి బీపీ గిపీ వచ్చి పుట్టుకున్న పోతావు. ఎందుకు? మన మనకి ఇచ్చిన పదవి ఏంది? మన ప్రజల కోసం ఏం న్యాయం చేయాలా? మళ్ళీ పదవితోటి టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నెక్స్ట్ గెలిచేదానికి ఏమైనా ప్రయత్నాలు చేయాలనే ఆలోచన ఉండాలి తప్ప ఇట్లా ఒర్రి ఒర్రి పోయే కథలు చెప్తే ఏమొస్తుంది చెప్పు.